అందరికీ నమస్తే అండి. 2025 అంటే గడిచిన ఏడాది తెలుగు సినీ రంగానికి అంత ఫేవర్ అయితే ఏమీ కాదు. కొన్ని పెద్ద పెద్ద దెబ్బలు తగిలాయి. భారీ బడ్జెట్ సినిమాలు కూడా బాల్తో కొట్టి 100 కోట్లకు పైగా నష్టాన్ని మిగిల్చిన సినిమాలు కూడా కొన్ని ఉన్నాయి. సరే, ఈ సంవత్సరం కొంత పాజిటివ్గా ఆరంభిద్దాంలే అని మంచి మంచి సినిమాలే ప్లానింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ జనవరి నెలలోనే ఈ 4-5 రోజుల్లో ఈ సంక్రాంతి సీజన్లో దాదాపుగా 500 కోట్లు బిజినెస్ ఉన్న సినిమాలు ఉన్నాయి. అలాగే మార్చిలో రెండు పెద్ద సినిమాలు, నాని ప్యారడైజ్ ఒకటి ఉంది అండ్ రామ్ చరణ్ పెద్ది ఒకటి ఉంది. ఆ రెండు కూడా పెద్ద సినిమాలు. ఇట్లా ఈ సంవత్సరం పెద్ద పెద్ద సినిమాలు వస్తున్నాయి. సో ఇప్పుడు జనవరి నెలలో ఈ 1 వీక్లో 500 కోట్లు సినిమా బిజినెస్ సంక్రాంతికి. అందులో ఫస్ట్ సినిమా 2026లో వచ్చిన అతిపెద్ద సినిమా రాజాసాబ్, the Rajasaab. నిర్మోహమాటంగా ఈ సినిమాకి ఫెయిల్యూర్ టాక్ వచ్చింది. నిర్మోహమాటంగా చెప్పేస్తున్నా, ఎందుకంటే చూసిన వాళ్ళకి ఎవ్వరికీ నచ్చట్లా. ప్రభాస్ గారి స్టామినా, ప్రభాస్ నాకు తెలిసి సౌత్ ఇండియాలో అండ్ ఇండియా మొత్తం మీద 500 కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసినా సరే ఈజీగా తిరిగి రాబెట్టుకోగల సత్తా ప్రభాస్ సొంతం. ఆయన ఫ్యాన్ బేస్, ఆయన క్రేజ్ అటువంటిది. సో పెట్టుబడి పెడితే నష్టం లేని హీరో అటువంటిది 500 కోట్లకు పైగా బడ్జెట్తో ఈ సినిమా తీశారు. పైగా హర్రర్ కామెడీ చిత్రాలు ఇండియా మొత్తం చూస్తారు, సౌత్లోనూ చూస్తారు, నార్త్లోనూ చూస్తారు. ఆ జానర్లో దీన్ని తీశారు. కాకపోతే Maruthi weak narration, script writing అస్సలు వర్కౌట్ అవ్వాల, ప్రజెంటేషన్ అస్సలు వర్కౌట్ అవ్వాల, స్క్రీన్ ప్లే అస్సలు వర్కౌట్ అవ్వాల. తలనొప్పి. మొదటి 45 నిమిషాలే చిరాకు వచ్చింది. ఇంటర్వెల్ ముందు కాస్త పర్వాలేదు, ఇంటర్వెల్ తర్వాత కూడా పూర్తిగా అంతే. సో దాంతో ఈ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చింది. సినిమా కలెక్షన్స్ వచ్చే అవకాశం లేదు. ఎంత సంక్రాంతి సీజన్ అయినా సరే ఇంత నెగిటివ్ టాక్ వచ్చాక ఎవడో చూడడానికి ఇష్టపడ్డాడు. సో 2026 ఆరంభమే దెబ్బతగిలింది. ఈ సినిమాకి యాక్చువల్లీ 500 కోట్లకు పైగా బడ్జెట్ ఖర్చు పెట్టారంట. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం 200 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. మనం అదే లెక్కల్లోకి తీసుకుందాం. నార్త్లో బిజినెస్, ఇతర రాష్ట్రాల్లో బిజినెస్ కాసేపు పక్కన పెట్టేద్దాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో దీని బిజినెస్ విలువ 200 కోట్లు. వస్తుందా రాదా అంటే రాదు, వచ్చే ఛాన్స్ లేదు. సో ఇప్పుడు నెక్స్ట్ మనశంకర వరప్రసాద్ రాబోతోంది. ఆ సినిమా బడ్జెట్ సుమారుగా 150 కోట్లు. అయితే ఆ సినిమా డైరెక్టర్ అనిల్ రావిపూడికి ప్రేక్షకుడి నాడి తెలుసు. ఆయన కథ మీద ఎక్కువగా డిపెండ్ అవ్వరు, సీన్ల మీద ఎక్కువగా డిపెండ్ అవుతారు, కామెడీ టైమింగ్ అండ్ రైమింగ్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతారు, కథ స్క్రీన్ ప్లే మీద ఎక్కువ డిపెండ్ అవ్వరు అనమాట. సో అనిల్ రావిపూడికి అదొక వెన్నతో పెట్టిన విద్య. స్టోరీ లేకపోయినప్పటికీ, కంటెంట్ లేకపోయినప్పటికీ సినిమాని అలా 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 తీసుకెళ్ళిపోతారు. ఆ కామెడీతోనో ఆ కొన్ని సన్నివేశాలతోనో తీసుకెళ్ళిపోవడం వల్ల అనిల్ రావిపూడి దిట్ట. అందులోకి సంక్రాంతికి ప్రేక్షకులకి ఎటువంటి సినిమా వస్తుంది కావాలి, ఎటువంటి సినిమా అయితే అలా వాళ్ళు ఆదరిస్తారనేది కూడా ఆయనకు బాగా తెలుసు. అందుకే ప్రతి సంక్రాంతికి హిట్లు కొడతా ఉన్నాడు వరుస పెట్టి. సో ఇప్పుడు ఈ సంక్రాంతికి కూడా మనశంకర వరప్రసాద్ వస్తుంది. ఈ సినిమా 150 కోట్లకు పైగా బడ్జెట్, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా 200 కోట్ల వరకు అమ్మారంట, వచ్చేస్తుంది. అంటే I mean cinema కాస్త పాజిటివ్ టాక్ వస్తే, చిరంజీవి గారు బాక్స్ ఆఫీస్ స్టామినా తెలుసు కదా, అందులో సంక్రాంతి సీజన్ కలిసి వస్తే ఇంకెలా ఉంటుందో తెలుసు కదా. సో డబ్బులు రావడం పెద్ద కష్టమేమి కాదు సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే. యావరేజ్ టాక్ వచ్చినా చాలు. సంక్రాంతికి అంతకన్నా పెద్ద సినిమాలు లేవు కాబట్టి, అందులో రాజాసాబ్ పోయింది కాబట్టి దానికి వెళ్తారు. యావరేజ్ టాక్ వచ్చినా సరే డబ్బులు రాబట్టేస్తారు, వెళ్తారు. అలాగే భర్త మహాశయులకు విజ్ఞప్తి, రవితేజది, కిషోర్ తిరుమల డైరెక్షన్. సో ఈ సినిమా మీద కూడా కొంతమేరకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అంటే ఆ ట్రైలర్ రిలీజ్ చేశారు, ట్రైలర్ కొంచెం ఆసక్తికరంగానే ఉంది. భార్య అండ్ ప్రియురాల మధ్యలో నలిగిపోతున్న జీవితం అనిపించింది. కొంత సెటైరికల్గా కామెడీగా కొన్ని డైలాగులు పేలయ్యి పర్వాలేదు. అంటే సంక్రాంతికి రావాల్సిన సినిమా ఏలే ఇది అనిపించుకుంది. అలాగే నారీ నారీ నడుము మురారి ఒకటి అండ్ అనగనగా ఒక రాజు, ఈ రెండు సినిమాలు కూడా చిన్న సినిమాలే అయినప్పటికీ రెండు సినిమాలు కలిపి దాదాపుగా ఒక 70-80 కోట్లు ఉంటాయి. సో ఇక్కడ రాజాసాబ్, మనశంకర వరప్రసాద్, రవితేజ భర్త మహాశయుల విజ్ఞప్తి అండ్ అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుము మురారి, ఈ సినిమాలన్నీ చూసుకుంటే 500 కోట్లకు పైగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వసూలు చేయాలి, షేర్ వసూలు చేయాలి. 500 కోట్లు స్టామినా ఉందా అంటే గతంలో పెద్ద పెద్ద సినిమాలు వచ్చినప్పుడు వచ్చాయి. ఇప్పుడు 2023లో అనుకుంటా వీరసింహారెడ్డిను వాల్తేరు వీరయ్య వచ్చాయి. అందులో రెండు సినిమాలకి డబ్బులు బాగానే వచ్చాయి. అండ్ 2021లో అనుకుంటా సరిలేరు నీకెవరును అలవైకుంఠపురంలో వచ్చాయి. రెండు సినిమాలకి డబ్బులు బాగానే వచ్చాయి. రెండు సినిమాలు కూడా కమర్షియల్గా సక్సెస్ అయ్యాయి. సో ఇట్లా సినిమా బాగుంటే సంక్రాంతి టైంలో 400 కోట్లు, 500 కోట్లు, 600 కోట్లు బిజినెస్ చేయడం పెద్ద కష్టమేమి కాదు. సో ఇప్పుడు ఈ సంక్రాంతికి ఈ సీజన్లో 500 కోట్లకు పైగా రాబెట్టుకోవచ్చనే ఆలోచనతో చాలామంది ప్రొడ్యూసర్లు దిగుతున్నారు ఈ సినిమాలు అది. సో ఏం జరుగుద్ది, మొదటి నెలలోనే ఒకవేళ బెడిసి కొడితే ఈ సంవత్సరం మొత్తం సినీ రంగం మీద దెబ్బ ఉంటుంది. పైగా రాజాసాబ్ సినిమా ఈ సంవత్సరం రిలీజ్ అయిన అతిపెద్ద సినిమా, ఫస్ట్ సినిమా ఫెయిల్ అయింది కాబట్టి ఈ అనుభవాల నుంచి నేర్చుకోవాలి, కమర్షియల్గా సక్సెస్ చేయాలి. సినిమా అంటే ఏంటి, ఒకప్పుడు అంటే థియేటర్లో ఎక్కువ రోజులు ఆడాలి లేదా ఎక్కువ సెంటర్లో ఆడాలి అనేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఎన్ని డబ్బులు వచ్చాయి, ఏం పోస్టర్ రిలీజ్ చేసాం, గట్టిగా 50 కోట్లు కూడా రాని సినిమాకి 150 కోట్లు వచ్చాయని పోస్టర్లు పెడతారు. అది అలవాటు అయిపోయింది. దానిలో ఉన్న డొల్లతనం ఆడియన్స్కి తెలియదు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారనమాట. సో ఇప్పుడు ఈ 500 కోట్లు బిజినెస్ జరుగుద్దా లేదా అనేదే ఒక పెద్ద ప్రశ్న. చిరంజీవి గారి సినిమా హిట్ అయితే మాత్రం అంత కష్టం కాదు, ఈజీగా డబ్బులు వచ్చేస్తాయి, కొంచెం లేట్ అయినా డబ్బులు వచ్చేస్తాయి. లేకపోతే మాత్రం తెలుగు సినీ రంగానికి కష్టమే. Thank you.